కువైట్ కువైట్ పేరు వింటే చాలామందికి తొలుత గుర్తొచ్చే విషయాలు ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి డబ్బు విలువ, పెట్రోల్ రేట్లు, ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా మన తెలుగువారు చాలామంది అక్కడ పనిచేస్తూ ఉన్నారనే ఒక విషయాలు గుర్తొస్తాయి. కువైట్కి చాలామందికి వెళ్ళాలనే ఒక ఆకాంక్ష అనేది ఉంటుంది. ఈ వీడియోలో మనం కువైట్ గురించి ఏ టు జెడ్ తెలుసుకుందాం. అక్కడ భౌగోళిక పరిస్థితులు, చరిత్ర, సాంప్రదాయాలు, ఉద్యోగ అవకాశాలు, ఖర్చులు వంటి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కువైట్ మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి ఒక చిన్న దేశం. ఇది పశ్చిమ ఆసియాలో ఉంటుంది. దీనికి ఉత్తరాన ఇరాక్, దక్షిణాన సౌదీ అరేబియా ఉన్నాయి. తూర్పు వైపునైతే పర్షియన్ గల్ఫ్ ఉంటుంది. అదే కారణంగానే దీనిని గల్ఫ్ దేశంగా పరిగణించబడుతుంది. దీని రాజధాని పేరు కువైట్ సిటీ. ఇది దేశంలోని ప్రధాన నగరం కూడా మరియు ఆర్థిక కేంద్రంగా కూడా ఉంది. దేశం సైజు పరంగా చిన్నదైనప్పటికీ అంతా కాస్త మన తెలుగు రాష్ట్రాల్లోని ఒక జిల్లా కంటే కొంచెం పెద్దగా ఉంటుంది. దీని జనాభా సుమారు నలభై ఐదు లక్షల వరకు ఉంటుంది. ఇందులో సుమారు డెబ్బై శాతం మంది విదేశీయులు ఉంటారు. ముఖ్యంగా ఇండియన్లు, ఫిలిప్పైన్స్, బంగ్లాదేశ్, నేపాల్, పాకిస్తాన్ మరియు శ్రీలంక నుండి వచ్చిన ప్రజలు అధికంగా ఉంటూ ఉంటారు. ఇందులో మన తెలుగువారు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా ఖైదాన్, ఫర్వానియా, హవల్లి వంటి ప్రాంతాల్లో ఎక్కువగా మనం తెలుగువారిని చూడవచ్చు. కువైట్ చాలా ప్రాచీనమైనటువంటి ప్రాంతం. కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ నాగరికతలు ఉండేవని చెబుతూ ఉంటారు. కానీ ఆధునిక కువైట్ అభివృద్ధి ప్రారంభమైనది మాత్రం ఇరవై శతాబ్ద కాలంలోనే, అంటే పెట్రోల్ కనుగొనబడినటువంటి తర్వాత అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల తొంభైలో కువైట్ ప్రపంచ దృష్టిని ఆకర్షించడం జరిగింది. ఎందుకంటే ఇప్ప అప్పట్లో ఇరాక్ దండు చేసి కువైట్ను ఆక్రమించడం జరిగింది. ఈ ఘటనను గల్ఫ్ యుద్ధం లేదా ఫస్ట్ గల్ఫ్ వార్ అని పిలుస్తూ ఉంటారు. అప్పట్లో అమెరికా, ఇతర దేశాలు కలిసి ఇరాక్ను వెనక్కి తోసి కువైట్ను విడిపించాయి. ఈ సంఘటన తర్వాత కువైట్ మరింత బలంగా అభివృద్ధి చెందడం జరిగింది. కువైట్లో ప్రజాస్వామ్య పద్ధతి ఉంటుంది. అంటే రాజు అధికారం కలిగి ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది ముందుకు సాగుతూ వచ్చింది. కువైట్ ధనవంతమైనటువంటి దేశం, అంటే ధనవంతులు ఎక్కువగా ఉన్నటువంటి దేశం ఇది. ఇది ప్రపంచంలోనే ధనవంతమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ సంపద ప్రధాన కారణం ఏమైనా ఉందంటే అది ఆయిల్ మరియు గ్యాస్ రిజర్వ్స్ అని చెప్పవచ్చు. ఇంతకంటే గొప్ప విషయం ఏమిటంటే ఇక్కడ ఎంతో అద్భుతమైనటువంటి జీవనశైలి మనం ఇక్కడ చూడవచ్చు. ప్రతి దేశం తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవనశైలి కలిగి ఉంటుంది, ఆచారాలు కూడా కలిగి ఉంటుంది. కువైట్ కూడా అలాంటిదే. ఇది ఒక ఇస్లామిక్ దేశం అయినప్పటికీ, అంటే ఇస్లాం మతాన్ని పాటించే ప్రజలు ఇక్కడ అధికంగా ఉంటారు. కువైట్లో ప్రజల్లో సుమారు డెబ్బై శాతం మంది సున్ని ముస్లింలు ఉంటే మిగిలిన వారు షియా ముస్లింలుగా ఉంటారు. ఇక్కడ ఇతర మతాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ముస్లిం జనాభా అనేది ఒక ముఖ్యమైనటువంటి రాజమార్గంగా చెప్పవచ్చు. ప్రభుత్వం కూడా ఇస్లామిక్ నిబంధనల ప్రకారం నడుస్తూ ఉంటుంది. ప్రతి ప్రాంతంలో చిన్న చిన్న మసీదులు కనిపిస్తూ ఉంటాయి. రోజులో ఐదు సార్లు నమాజు జరుగు జరుగుతూ ఉంటుంది. ప్రార్థనా సమయాల్లో కొన్ని షాపులు మూసివేయడం కూడా జరుగుతుంది.
సౌండ్ స్పీకర్ల ద్వారా మసీదు నుండి ప్రార్థన పిలుపు వినిపిస్తూ ఉంటుంది. దీనిని ఆజాన్ అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ సాంప్రదాయ దుస్తులకు పెద్ద ప్రాధాన్యం ఉంది. పురుషులు తరచుగా దిష్దానా అనే ఒక తెల్లని గౌను ధరిస్తూ ఉంటారు. మహిళలు బహిరంగంగా బయటకు వచ్చే సమయంలో ఎక్కువగా అబాయా మరియు హిజాబ్ లేదా నికాబ్ వంటివి ధరిస్తూ ఉంటారు. మన భారతీయ మహిళలు కూడా అక్కడ ఎక్కువగా సాంప్రదాయ వస్త్రాలు అంటే చీర, సల్వార్ వాడుతూ ఉంటారు. కానీ అల్ట్రా మోడ్రన్ డ్రెస్సులు మాత్రం తప్పించి ఇక్కడ ఎక్కువగా చూడలేము. కువైట్లో ఫుడ్ కల్చర్ చాలా రిచ్గా ఉంటుంది. ఇక్కడ Arab, Indian, Pakistani, Lebanese food అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా మచ్చూస్ రుచికరమైనటువంటి మటన్ మరియు చికెన్ డిష్గా చెప్పవచ్చు. షవర్మా, హమ్మాస్ వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మన తెలుగువారికి భారతీయ రెస్టారెంట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. హైదరాబాదీ బిర్యానీ నుండి దోశ వరకు అన్నీ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. అయితే ఇక్కడ ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి విషయం ఏమిటంటే పబ్లిక్గా మటన్, చికెన్ తినడం ఓకే, కానీ ఫోర్క్ అంటే పంది మాంసం నిషిద్ధంగా పరిగణిస్తారు. అలాగే ఆల్కహాల్ పూర్తిగా నిషిద్ధంగా ఉంటుంది ఈ దేశంలో. దొరికితే కఠిన శిక్షలు కూడా విధించడం జరుగుతుంది. కువైట్లో ఈద్ అల్ ఫితర్, ఈద్ అల్ అతా అనే పెద్ద పెద్ద పండుగలు జరుపుకుంటూ ఉంటారు. రంజాన్ మాసం పవిత్ర మాసంగా చెబుతారు. ఈ సమయంలో రోజంతా ఫాస్టింగ్ ఉంటారు. ఈ ప్రాంతంలో ఈ సమయంలో అంటే రంజాన్ సమయంలో మనం వీరిని ఎక్కువగా గౌరవించుకోవడం చూడవచ్చు. బహిరంగంగా తినడం, తాగడం చేయరాదు, ముఖ్యంగా ఈ దినంలో. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మత సాంప్రదాయంగా చెప్పవచ్చు. కువైట్ సంస్కృతి మన సంస్కృతికి చాలా భిన్నంగా ఉంటుంది. కానీ ఒకవేళ మనం స్థానిక రూల్స్ పాటిస్తూ మర్యాదగా ప్రవర్తిస్తే చాలా సులువుగా అక్కడ జీవించవచ్చు. ఇక్కడి ప్రజలు స్నేహపూర్వకంగా ఉంటారు. ముఖ్యంగా మీరెవరైనా వర్కింగ్ క్లాస్లో ఉంటే వారు సహృదయంగా సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ మనం ప్రత్యేకమైనటువంటి విధానాలు చూడవచ్చు. ఇక కువైట్ ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే కువైట్ ఆర్థిక వ్యవస్థ అనేది ప్రపంచంలో అత్యంత ధనమైన ధనవంతమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉంటుంది. ఈ దేశ సంపదకు ప్రధాన కారణం ఆయిల్, అంటే క్రూడ్ ఆయిల్ అని చెప్పవచ్చు. కువైట్కి ప్రపంచంలో ఆరవ పెద్ద ఆయిల్ రిజర్వ్ ఉంది. ఇది రోజుకి లక్ష బ్యారెళ్ల చమురును ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. అదే ఆదాయానికి బలమైనటువంటి ఆధారంగా చెప్పవచ్చు. ఈ నూనె వల్ల ప్రభుత్వానికి అధిక ఆదాయం లభిస్తూ ఉంటుంది. ఇందువల్ల ఇక్కడి పౌరులు ఉచిత ఆరోగ్య సేవలు, ఉచిత విద్య మరియు నివాస సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. కానీ ఈ ప్రయోజనాలు కేవలం కువైట్ పౌరులకు మాత్రమే వర్తిస్తూ ఉంటాయి. విదేశీయులకు అందుకు అర్హులు కాలేకపోతారు. కువైట్ యొక్క కరెన్సీ పేరు కువైట్ దినారు. దీనిని కేడబ్ల్యూడి అని చెబుతూ ఉంటారు. ఇది ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి కరెన్సీల్లో ఒకటిగా ఉంటుంది. అదేవిధంగా ఇది నెంబర్ వన్ కరెన్సీగా కూడా పరిగణించబడుతుంది. ఒక కువైట్ దినార్ విలువ సుమారు రెండు వందల అరవై నుండి రెండు వందల డెబ్బై భారత రూపాయలకు సమానంగా ఉంటుంది. ఎగ్జాంపుల్, మీరు ఒక కువైట్లో ఒక లక్ష సంపాదిస్తే ఇది భారతదేశంలో రెండు పాయింట్ ఆరు లక్షలుగా మారుతూ ఉంటుంది. అందుకే మన వాళ్ళు ఎక్కువగా గల్ఫ్ దేశాల్లో, ముఖ్యంగా కువైట్లో ఉద్యోగాలు కోసం వెళ్తూ ఉంటారు. వాటిని గల్ఫ్ డబ్బు అంటూ చెబుతూ ఉంటారు.
అప్పటి వరకు చూసినట్లయితే డబ్బు సంపాదించడంలో అవకాశాలు ఉన్న జీవన ఖర్చులు కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఎగ్జాంపుల్కు బెడ్రూము ఫ్లాట్ అద్దె అయితే ఇక్కడ నూట యాభై కువైట్ దినార్ నుండి రెండు వందల యాభై కువైట్ దినార్లుగా ఉంటుంది. అంటే సుమారు నలభై వేల నుండి అరవై ఐదు వేల వరకు ఉంటుంది. ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ జీవించడం చాలా కష్టమని చెప్పవచ్చు. ఇక కువైట్లో బ్యాంకింగ్ వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కువైట్లో బ్యాంకింగ్ వ్యవస్థలు ప్రత్యేకంగా మనం చూసుకుంటే N B K, Gulf bank, Burgan bank వంటివి చూడవచ్చు. వీటిలో అకౌంట్ ఓపెన్ చేయడం చాలా ఈజీ. మీరు ఉద్యోగం ఆధారంగా వెళ్తే ఇక్కడ ప్రత్యేకంగా మీకు బ్యాంకు అకౌంట్ అనేది కల్పిస్తారు. మన వాళ్ళు ఎక్కువగా డబ్బును మనీ ఎక్స్చేంజ్ కేంద్రాలు ద్వారా పంపిస్తూ ఉంటారు. Lulu exchange, U A E exchange, Al Mulla exchange వంటి వాటి ద్వారా కూడా పంపించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా జీతం కోసం మాత్రమే పనిచేసేవారు కూడా ఉంటారు. కువైట్లో ప్రపంచంలో అత్యంత ధనవంతమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉండడం వల్ల ఇక్కడ విలువ ఎంతో అద్భుతంగా అత్యధికంగా ఉంటుంది. భారతీయులకు ఇది లాభదాయకమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. కువైట్ అంటేనే జాబులని చాలామంది మన వాళ్ళు అనుకుంటూ ఉంటారు. నేను జాబ్లో విషయానికే వస్తాను. మొదటిగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే కువైట్లో చాలా విభాగాల్లో విదేశీయులు అవసరం ఉంది. ఇక్కడ జనాభాలో డెబ్బై శాతంకి పైగా విదేశీయులే ఉంటారు. ఇందులో ముఖ్యంగా ఇండియన్లు పాత్ర ఎక్కువగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల వారు పెద్ద సంఖ్యలో ఉంటారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి రంగాలు ఏమైనా ఉన్నాయంటే కన్స్ట్రక్షన్, మెషిన్లు, వుడ్ కూలీలు, హెల్పర్లు, సివిల్ సర్వ్ సూపర్వైజర్స్, సైట్ ఇంజనీర్స్ వీరందరూ కూడా ఇక్కడ అవసరం చాలా ఎక్కువగా ఉంది. రెండవదిగా cleaning and maintenance, housekeeping, building cleaning, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, ఏసీ ఎలక్ట్రీషియన్లు వంటి వారు ఎక్కువ అవసరంగా ఉన్నారు. Driving, logistics, light vehicle drivers, అదేవిధంగా డెలివరీ డ్రైవర్స్ అంటే టాలాబ్యాట్, డెలివరీ వంటివి ప్రత్యేకమైనటువంటి అప్లికేషన్ల కోసం వాడే ఒక ప్రత్యేకమైనటువంటి విధానాలు ఇక్కడ మనం చూ చూడవచ్చు. ఇంకా సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లలో కూడా పనిచేసేవారు చాలా అవసరంగా ఉన్నారు. క్యాషియర్లు, హెల్పర్లు, cooks, waiters, chefs, Indian, Arab, Chinese style chefs కూడా చాలా ప్రత్యేకంగా అవసరం ఉంది ఇక్కడ. హెల్త్ కేర్ విషయంలో నర్సెస్, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టు ఇక్కడ భారతీయ నర్సులకు మంచి డిమాండ్ కూడా ఉంది. ఇటు ఇటుగా IT మరియు అకౌంటింగ్ రంగాల్లో కూడా అవకాశాలు పెరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇది ఉద్యోగం ప్రకారం మారుతూ ఉంటుంది. అందుకే కొంతమంది పెద్ద మొత్తం సంపాదిస్తూ ఉంటే మరికొందరు చాలా తక్కువగా సంపాదిస్తూ ఉంటారు. లేబర్ హెల్పరు సుమారు రోజుకు తొంభై కువైట్ దినార్ నుండి నూట యాభై కువైట్ దినార్లుగా సంపాదిస్తే, ఇక IT ఉద్యోగులు అయితే రోజుకు ఐదు వందల కువైట్ దినారుకు పైగా సంపాదించడం జరుగుతుంది. ఒక కువైట్ దినార్ రెండు వందల అరవై రూపాయలకు సమానంగా ఉంటే ఐదు వందల కువైట్ దినార్లు అంటే ఎంత ఉండొచ్చో చూసుకోండి. కువైట్కి ఉద్యోగాల పేరుతో మోసాలు కూడా జరుగుతున్నాయి. ఇందుకే ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏజెంట్ల ద్వారా వెళ్ళేటప్పుడు ధృవీకరించడం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విషయంగా చెప్పవచ్చు. వారు భారత ప్రభుత్వానికి అనుమతి ఇచ్చినటువంటి రిజిస్టర్ ఏజెంట్లా పనిచేస్తూ ఉంటారు. కానీ వీరు సరైనటువంటి మార్గాల్లో వీరిని తరలిస్తూ ఉండకపోవడం ఒక పెద్ద సమస్యగా మారుతూ వస్తుంది. ఇలా మీరు నమ్మి మోసపోకుండా ఉండడానికి ఎన్నో ప్రత్యేకమైనటువంటి ఇమిగ్రేషన్ పోర్టల్స్ కూడా ఉత్తమంగా చెప్పవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.